హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలో మహిళలందరికీ బంపర్ ఆఫర్, ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ త్వరలోనే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీలకు స్వయం ఉపాధి అవకాశాలను అందించేందుకు ముందడుగు వేస్తుంది. బీసీ సంక్షేమ శాఖ రూపొందించిన పథకాలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నివేదించారు. ఆయన అనుమతి రాగానే ఈ పథకాలను అమలు చేస్తారు. ఈ కార్యక్రమాల ద్వారా బీసీ, ఈబీసీ మహిళలతో పాటు యువతకు కూడా ఆర్థిక స్వయంబలంను కల్పించేందుకు ప్రత్యేక ప్రణాళికను తీసుకొచ్చారు. బీసీ, ఈబీసీ మహిళలకు టైలరింగ్లో ఉచిత శిక్షణ అందించడానికి బీసీ సంక్షేమ శాఖ ప్రణాళిక రూపొందించింది. దాదాపు 80,000 మంది మహిళలకు ఈ శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ శిక్షణ కోసం 90 రోజుల పాటు రోజుకు 4 గంటల పాటు శిక్షణ తరగతులను నిర్వహిస్తారు. ఈ శిక్షణ పూర్తి చేసిన తర్వాత వారందరికీ 24,000 విలువ చేసే కుట్టు మిషన్లను ఉచితంగా అందజేస్తారు. శిక్షణ కార్యక్రమం నిర్వహణ కోసం నైపుణ్యాభివృద్ధి సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అలాగే జనరిక్ మందుల షాపుల ద్వారా యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో అన్ని నగరాలు, పట్టణాలు, మండల కేంద్రాల్లో డిమాండ్ ఉన్న చోట్ల షాపులను ప్రారంభించనున్నారు. ఈ ఫార్మా, బి ఫార్మసీ కోర్సులు పూర్తి చేసిన యువతకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే ఈ షాపు ఏర్పాటుకు 8 లక్షల ఆర్థిక సాయం అందిస్తారు. అయితే ఇందులో 4 లక్షల రూపాయలను సబ్సిడీగాను, మిగిలిన 4 లక్షల రూపాయలను రుణం రూపంలో అందిస్తారు. ఈ పథకంతో బీసీ యువత ఉపాధి సాధనకు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. అయితే మంత్రివర్యులు సవిత ఇటీవల యువతకు ఉపాధి శిక్షణపై ప్రత్యేక వ్యాఖ్యలు చేశారు. జనవరి 1 నుంచి 10,000 మంది యువతకు వివిధ రంగాల్లో శిక్షణ అందించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. Medical stores, food processing, sea farms, poultry యూనిట్లలో శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇదే విధంగా ఈ రంగాల నుంచి ఉత్పత్తి అయ్యే వస్తువులను ప్రభుత్వం మార్కెటింగ్ చేస్తూ యువతకు స్థిర ఉపాధి కల్పించేలా ప్రణాళికను రూపొందించారు. అయితే రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రులు చెప్పారు. ఈ కార్యక్రమాలు బీసీ సంక్షేమానికి కొత్త దారి చూపుతాయని ప్రభుత్వ వర్గాలు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకాలు అమలవడంతో బీసీ, ఈబీసీ వర్గాల మహిళలు, యువత ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఈ పథకాల ప్రభావం సానుకూలంగా ఉంటుందని భావిస్తున్నారు. ప్రభుత్వం త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయబోతుందని తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.